Hi friends, welcome back to our channel. So ఇప్పుడైతే పాలు అయితే తీస్తున్నాను. దూడను వదులుతున్నా. ఇటు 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 ఇందే నడు, దూడనైతే వదులుతున్నా. ఇటు ఎటు పోతుంది ఇది? సో పాలైతే తీయడానికి రెడీ అయిపోయాను అనమాట. అది ఇంకా ఊడవలేదు, అది పాలు తీసాక ఊడుస్తాను. సో దీనికి పాలు తీసి అప్పుడు అదంతా క్లీన్ చేస్తాను అనమాట, చాయ్ అంతా తాగి. సో ఇప్పుడైతే జస్ట్ పాలు తీసే వీడియోనే చూపిస్తున్నాను. సో దీని అప్డేట్ అనేది, ఈ గేదెది అప్డేట్ అనేది మీకు నెక్స్ట్ వీడియోలో అయితే నేను చెప్తానన్నమాట. ప్రజెంట్గా అయితే ఓన్లీ పాలు తీసే వీడియో, నేను ఈవినింగ్ పాలు ఎలా తీస్తాను ఏంది అనేది అయితే చూపిస్తాను అనమాట. ఇప్పటికీ నాకు రెండు చేతులతో పాలు తీయడం రాదు, ఒక చేత్తోనే తీస్తాను అనమాట. నాకు రాదు రెండు చేతులతోటి. ట్రై చేశాను బట్ కుదిరింది, ట్రై చేశాను. కానీ కాకపోతే ఏంటంటే అసలే ఇది ముందుకు వెనక్కి కదులుతూ ఉంటుంది కదా, మళ్ళీ గిన్నెని ఎక్కడ తంతదా, మళ్ళీ పాలంతా ఒలికిపోతాయి కదా అన్నట్టయితే స్టాప్ చేసేసాను అనమాట. సో ఒక చేత్తోనే పాలైతే తీస్తున్నాను. ఇదిగోండి ఆ లోటా ఉంది కదా పెద్దది, దాంతో అయితే తీస్తాను అనమాట. ఒక చేత్తో లోటా పట్టుకుని ఒక చేత్తోటి పాలైతే తీస్తాను అనమాట. సో ఇప్పుడైతే దూడకైతే పాలైతే పట్టిస్తున్నాను. సో ఇది పాలు అయితే తాగుతుంది. ఇప్పుడైతే నేను పాలు తీయడం అనేది స్టార్ట్ చేస్తాను, ఓకేనా? చూస్తూ ఉండండి. దా దా దా, మళ్ళీ నీకు ఉంచుతా, నీకు ఉంచుతుందా. సో గడ్డి పెట్టి అప్పుడు పాలైతే తీస్తాను. ఎందుకంటే గడ్డైనా పెడతాను, లేకపోతే కుడితన పెడతాను అన్నమాట. కుడితి లేదు, తాగేసింది, అందుకనేసి గడ్డి అయితే పెడుతున్నా. సో గడ్డి అయితే పెడుతున్నా. ఓయ్ కుప్పిస్తుకు దాన్ని నచ్చి.
బాయ్. బురికెట్ కింద కంచి బత్తట్ వేసిందని ఇడిపి పాకి అది కాదు.
పందిరి పక్క పందిరి మాట. ఇందా పాలు తీద్దాం దామా. ఇందా ఇందా రా రా పొట్టిదాను రా.
ఒకరోజు నా సిట్టి ఒకవేళ కాలేజ్ కన్నా తిరిగి వరటి కొంచెం నింద ఆకర్షణ వాడుకుంటాం. ఒకరోజు అన్న నాటి నీరు లేక ముద్ర నాటి కొంచెం పచ్చ పూర్తి మడక మీద ఏమైంది గీకుతున్నావు? నువ్వు లేక నువ్వు అందుకోసం గీకు.